ముంచుకొస్తున్న తుఫాన్ ముప్పు నుండి ప్రజలను రక్షించే విషయంలో అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ముందస్తు చర్యల్లో భాగంగానే నగరానికి ప్రధాన సమస్యగా మారిన డ్రైన్లో ప్లాస్టిక్ వ్యర్థాల తొలగింపు పనులు యుద్ధ ప్రాతిపదికన నిర్వహిస్తున్నామని పేర్కొన్న ఆయన ప్రజలు డ్రైన్లో ప్లాస్టిక్ వ్యర్థాలు వంటివి వేయవద్దని సూచించారు. మోంథా తుఫాన్ ప్రభావం సోమవారం ప్రారంభమైన నేపథ్యంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో నగరంలో ముందస్తు చర్యలను వేగవంతం చేశారు. ఈ తుఫాన్ కారణంగా ఏలూరులో ఎనభై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించడంతో ఎమ్మెల్యే చంటి అధికారులను, సిబ్బందిని మరింత అప్రమత్తం చేస్తూ వస్తున్నారు. ప్రధానంగా నగరంలో కురిసిన వర్షపు నీరు డ్రైన్ల ద్వారా బయటకు సజావుగా పారుదల జరిగేందుకు అవరోధంగా మారి నగరంలోని లోతట్టు ప్రాంతాల్లోని రోడ్లన్నీ ముంపుకు గురయ్యేందుకు కారణమవుతున్న ప్లాస్టిక్ వ్యర్థాల తొలగింపు ప్రక్రియను నిర్వహించగా ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పనులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్వయంగా పరిశీలించారు. నగరంలోని మురుగునీరు, వర్షపు నీరు పారుదలకు ప్రధానమైన జాలిపూడి డ్రైనేజీకి అనుసంధానంగా నగరంలో నుండి వెళ్లే నవాబ్పేట బరెల్ గ్రౌండ్ వైపు ఉన్న డ్రైనేజీ, దెయ్యాల తుమ్ము డ్రైనేజీ, డిఎంఎన్హెచ్ఓ కార్యాలయం వద్ద ఉన్న డ్రైనేజీ, టీవీఎస్ షోరూమ్ వద్ద ఉన్న డ్రైనేజీల్లో ఈ పనులను పారిశుధ్య సిబ్బంది అలాగే క్రేన్లు, ట్రాక్టర్లతో నిర్వహిస్తూ వస్తున్నారు. జోరు వర్షంలో సైతం ఆ పనులను పరిశీలించిన ఆయన అధికారులకు పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో పదే పదే ముంపు సమస్య పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని ఎమ్మెల్యే చంటి ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోంథా తుఫాన్ దృష్ట్యా ముందస్తు జాగ్రత్త చర్యలు మరింత ముమ్మరం చేసినట్లు చెప్పారు. వర్షపు నీరు సజావుగా బయటకు పారుదల అయ్యేందుకు డ్రైన్లో ప్లాస్టిక్ వ్యర్థాలు అవరోధాలుగా మారుతున్నాయని వాటిని తొలగించే పనులు ముమ్మరం చేశామని చెప్పారు. ఇదే సమయంలో ప్రజలు కూడా డ్రైన్లో వ్యర్థాలు వేయవద్దని సూచించారు. అలాగే అధికారులు, సచివాలయ సిబ్బంది పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఎమ్మెల్యే బడేటి చంటి కీలక సూచనలు చేశారు. ఆయన వెంట ఇడా chairman Peddaboina Sivaprasad, corporation commissioner Bhanupratap, cooption సభ్యులు Chode Venkataratnam, S M R Pedababu, deputy commissioner Sivareddy, M E Surendrababu, A P N G Os నాయకులు చోడగిరి శ్రీనివాసరావు మరియు వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు. అలాగే ముందస్తు చర్యల్లో భాగంగా స్థానిక ఇరిగేషన్ గెస్ట్ హౌస్ వద్ద ఉన్న ఇరిగేషన్ కార్యాలయ ప్రాంగణంలో ఇసుక బస్తాలను నింపుతున్న ప్రక్రియను ఆయన స్వయంగా పర్యవేక్షించారు.
ఏదైతే తుఫాను కారణంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగిందో, అలాగే ఎక్కడెక్కడ ఇబ్బంది జరుగుద్ది అనేది అన్నీ కూడా ఏ నియోజకవర్గంలో అలాగే ఏ జిల్లాలో ఎక్కువ ఉంటుంది అనేది కూడా అందరూ కూడా అధికారులందరూ కూడా మీటింగ్ ద్వారా అందరు అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఏలూరుకి సంబంధించి ఎప్పుడు కూడా అంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎందుకని ఉంది, ఎందుకంటే తమ్మిలేరు ఉంది కాబట్టి. ఇందాక కమిషనర్ గారు చెప్పినప్పుడు ఏదైతే ముప్పై ఎనిమిది సెంటీమీటర్ల వర్షం కురిసినప్పుడే మనం ఇబ్బంది పడినప్పుడు ఎనభై ఆరు సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది అనేది ముందు తెలిసినప్పుడు మరి చాలా అప్రమత్తం అయి ఉండాలి. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
ఇప్పుడు రమారమి ఏడు చోట్ల ఎనిమిది చోట్ల మరి మిషన్లు పెట్టి ట్రాక్టర్లు పెట్టి ఎక్కడికక్కడ పూడికలు ఇమీడియట్గా తీసి అంతా కూడా మరి వేరే చోటకి డంపింగ్ చేసేయడం జరుగుతుంది. ఎటువంటి వర్షం పడినా ఇమీడియట్గా ఆ వర్షపు నీరు స్పీడ్గా వెళ్ళిపోయే దగ్గర వెళ్ళిపోయేటట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రెండు రోజులు కూడా అధికారులందరూ కూడా, ఎందుకంటే రేపు హెవీ రెయిన్ ఉంటుంది కాబట్టి రేపు పని జరగదన్న ఉద్దేశంతో ఇవాళ అప్రమత్తమై అన్ని చోట్ల కూడా ఏదైతే ఆల్రెడీ క్లీనింగ్లో ఉన్నప్పటికీ కూడా ఏదైతే ప్లాస్టిక్ వ్యర్థాలు అడ్డం పడుతున్నాయో అన్నీ కూడా రమారమి ఒక ఐదు అడుగులు లోతు వరకు కూడా డ్రైన్లు ఎక్కడైతే పెద్దవి ఉన్నాయో అన్నీ కూడా క్లీన్ చేసి అక్కడ మట్టి కానీ అక్కడ వ్యర్థాలను కానీ తీసేయడం జరిగింది. అలాగే మీరు కూడా కరెంట్ పోద్ది కాబట్టి కొవ్వొత్తులు అవన్నీ కూడా రెడీ చేసుకుని ఉండండి. ఎటువంటి ఇబ్బంది ఉన్నా అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, తప్పనిసరిగా మీరు మా ఫోన్ నెంబర్లు అందరికీ చాలా మందికి తెలిసిన ఫోన్ నెంబర్కైనా చేయండి, హెల్ప్ లైన్కైనా చేయండి, వాట్సాప్ ద్వారా అయినా చేయండి. ఏలూరు ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా అందరినీ కూడా చూసుకునే బాధ్యత మేమందరం కూడా అధికారులు కానీ మేమందరం కూడా తీసుకుంటాం. అలాగే అధికారులందరికీ కూడా చిన్న వినపం, ఏదైతే సచివాలయ వ్యవస్థ కానీ శానిటైజేషన్ వ్యవస్థ కానీ ఎవరైతే చేస్తున్నారో ఇవాళ టైం అనేది చూసుకోకుండా రేపు చేయాలంటే మనకు అవకాశం ఉండదు కాబట్టి ఇవాళ మొత్తం క్లియర్ చేసి రేపు ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి బాధ్యతను వాళ్ళందరూ కూడా తీసుకోవాలని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
తుఫాను కారణంగా మరి ఏలూరులో ఈరోజు ఉదయం నుంచి మరి వర్షాలు స్టార్ట్ అయినాయి. మరి దానిలో భాగంగానే మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, శానిటేషన్ సిబ్బంది కానివ్వండి, ఏలూరులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డ్రైన్స్ ఆ కాలువలన్నీ కూడా మరి టూ హండ్రెడ్ మిషన్లు, అట్లాగే నగరపాలక సంస్థలకు చెందినటువంటి జేసీబీ మిషన్లు, బయటికి బయటికి హైర్ చేసుకున్నటువంటి ఎక్సవేటర్లు, ట్రాక్టర్లు ఇవన్నీ కూడా పరికరాలను తీసుకొచ్చి ప్రజలకి ఎక్కడా కూడా అసౌ అసౌకర్యాలు ఏర్పడకుండా, అట్లాగే రోడ్ల మీద ఎక్కడ కూడా నీళ్లు నిలబడకుండా, పడిన వర్షపు నీరు అన్నీ కూడా డ్రైన్స్ ద్వారా మెయిన్ కాలువల్లోకి వెళ్ళిపోయే విధంగా మరి తగు చర్యలు గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు మరి నగరపాలక సంస్థ అధికారులు అందరూ కూడా ఉదయం నుంచి అప్రమత్తమయ్యి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. డ్రైన్స్లోనూ కాలువల్లోనూ వేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరు కూడా ఈ తుఫాను బారిన పడి ఇబ్బంది పడకూడదని చెప్పి మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాలు తప్పకుండా అధికారులు, ప్రజలందరూ కూడా మరి అమలుపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు నుంచి తుఫాను ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. రేపు హెవీగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఏలూరు కార్పొరేషన్లో రేపు ఎయిటీ సిక్స్ మిల్లీమీటర్స్ రెయిన్ఫాల్ ఉన్నట్టుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందినాయి. మొన్న లాస్ట్ సమ్మర్ థర్టీన్త్ నాడు థర్టీ ఎయిట్ సెంటీమీటర్ మిల్లీమీటర్ రెయిన్ఫాల్కే మనం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఫేస్ చేసాము. దానికి రెట్టింపు రెయిన్ఫాల్ రేపు రాబోతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంత బెనిఫిట్ ఏంటంటే లాస్ట్ మండేలో అది వన్ అవర్లోనే పడింది మొత్తం వర్షం అంతా. రేపు మొత్తం కంటిన్యూగా ఈ ఎయిటీ సిక్స్ మిల్లీమీటర్స్ రెయిన్ఫాల్ ఉంటుంది కాబట్టి ప్రత్యేకించి టూ టౌన్ వన్ టౌన్ ఏరియాలో ఈ లో లయింగ్ ఏరియాలో ఉన్నటువంటి టెంపరరీ హౌసెస్లో జీవించే ప్రజలందరూ కూడా ఈరోజు సాయంత్రానికి ఎట్టి పరిస్థితిలో మీ బంధువుల కానీ మీ యొక్క ప్రొటెక్షన్ మంచిగా ఎట్టి పరిస్థితిలో రాత్రులు అయితే మాత్రం ఆ, ఇళ్లలో మాత్రం ఈ టెంపరరీ హౌసెస్లో ఉండటానికి వీల్లేదు. ఆ, ఎందుకంటే రాత్రుళ్ళు ఎ- ఎటువంటి ప్రమాదం సంభవించినా కానీ ఆ, ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి కాబట్టి రాత్రుళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ టెంపరరీ హౌసెస్, పూరుగుడిసెలు, రేకుల్లో జీవించేటువంటి ప్రజలు ఆ చుట్టుపక్కల సురక్షిత ప్రాంతాలకు వెళ్ళి నిద్రించవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. తమ్మిలేరు నుంచి వాటర్ ఓవర్ఫ్లో ఈ డ్రైన్స్ లోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో శాండ్ బ్యాగ్స్ అన్ని కూడా ప్లేస్ చేసుకుని పెట్టుకున్నాము. ఆ విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలు టేకప్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ సాయినగర్ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఆ తమ్మిలేరు బండ్ వీక్ గా ఉంటుంది కాబట్టి అక్కడ ఒకవేళ ఆ బండ్ బ్రీచ్ అయినట్టే సాయినగర్ ప్రాంతంలో నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంత వాసులందరూ కూడా ఇవాళ రేపు జాగ్రత్తగా ఉండమని చెప్పి మైక్ అనౌన్స్మెంట్ కూడా అక్కడ పంపించడం జరిగింది. ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా సచివాలయ సిబ్బంది ద్వారా అవేర్నెస్ కల్పించడం జరిగింది. అందరూ కూడా ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరోసారి ఈ- ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను కోరుకుంటూ ఉన్నాను.